హాయ్, నమస్తే, welcome to VSK News TV. VSK News TV ఇది పాలకపక్షం కాదు, ప్రతిపక్షం కాదు, పూర్తిగా ప్రజాపక్షం. ప్రజల కోణంలోనే పూర్తి వార్తలు ఉంటాయి, విశ్లేషణలు ఉంటాయి. తాడిపత్రి నాయకుడు జేసీ దివాకర్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు సినీ నటి మాధవీలత మీద అండ్ భారతీయ జనతా పార్టీ మహిళా కార్యకర్తల పట్ల కూడా అనుచితంగా వ్యాఖ్యలు చేశాడు. పూర్తి వివరాలు ఏంటో తెలుసుకుందాం. డిసెంబర్ 31 వేడుకలు నిర్వహించాడు తాడిపత్రిలో జేసీ దివాకర్ రెడ్డి గారు. తన తనదైన స్టైల్లో వేడుకలని 31st night celebration నిర్వహించారు. అయితే ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాం, జనవరి 1 నూతన సంవత్సర స్వాగతం కానీ, డిసెంబర్ 31 పాత సంవత్సరాన్ని వీడుకోలని కానీ భారతీయ జనతా పార్టీ హిందూ సంఘాలు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీతో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఒకటి భక్తులు దీన్ని బాగా అపోజ్ చేయడమే కాదు, దాని దగ్గరటువంటి విమర్శలు చేయడం కానీ, దాని దగ్గర క్యాంపింగ్ కూడా చేయడం ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే డిసెంబర్ 31 జేసీ దివాకర్ రెడ్డి చేస్తున్నటువంటి ఆ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ విమర్శలు ఎత్తుకుంది. అందులో భాగంగానే మాధవీలత కూడా ఆ ప్రోగ్రాం గురించి ఆమె కామెంట్ చేయడం జరిగింది. తాడిపత్రి పట్టణంలో గంజాయి బ్యాచ్లు ఉంటాయని, తాడిపత్రిలో నిర్వహించేటువంటి 31st night వేడుకకు దగ్గరలోను, ఆ వేడుక నుంచి మళ్ళీ ఇంటికి వెళ్లే దారిలో గంజాయి బ్యాచ్లు ఉన్నాయి, మహిళలు మీరు ఎలా వెళ్తారు, అయినా ఇట్లా ఈ సంస్కృతిలో మహిళలు ఎలా పాల్గొంటారంటూ కూడా మాధవిలత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి ఆల్రెడీ జేసీ దివాకర్ గారు ఆగ్రహంతో ఉన్న వేళ అనుకోకుండా యాక్సిడెంటల్ జరిగిందా మరి నిజంగా జరిగిందా, అనంతపురంలో జేసీ దివాకర్ రెడ్డికి చెందిన ట్రావెల్ బస్సును తగలబెట్టడం జరిగింది, తగలబడడం జరిగింది. అయితే ఈ తగలబడడం యాదృచ్ఛికంగా యాక్సిడెంటల్గా జరిగింది, షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని మొదట తొలి గంటల్లో భావించినప్పటికీ ఈ తగలబడడం వెనక భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థల యొక్క హస్తం ఉందంటూ జేసీ దివాకర్ రెడ్డి తీవ్ర విమర్శలు చేస్తూ ఉన్నాడు. వాస్తవానికి జేసీ దివాకర్ రెడ్డి ఎన్డీఏ కూటమిలో భాగాలు ఉన్నప్పటికీ, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షం అయినప్పటికీ విభేదించి మాట్లాడుతున్నారు వాళ్ళిద్దరూ కూడా. తెలుగుదేశం పార్టీకిను బీజేపీకి లోకల్గా ఉన్నటువంటి విభేదాలు కావచ్చు, లేదా సిద్ధాంతపరమైన వైరుధ్యాలు కావచ్చు. ఇప్పుడు జేసీ దివాకర్ రెడ్డి తన కంపెనీకి చెందినటువంటి బస్సు తగలబడటం అది కేవలం మన భారతీయ జనతా పార్టీ యొక్క వర్గీయులదే వల్లనే అయిందని కూడా ఆరోపిస్తూనే, దాంతోపాటు మాధవిలత ఎవరైతే తనను విమర్శిస్తూ తన 31st night celebration విమర్శిస్తున్నటువంటి మాధవిలతని ఒక సినిమా హీరో, సినిమా నటి అంటూ కూడా కోట్ చేసినప్పటికీ, ప్రత్యేకంగా పేరు ప్రస్తావించకున్నప్పటికీ జరిగినటువంటి సంఘటనలు, వరుస జరుగుతున్న సంఘటన ప్రకారం మన మాధవిలతని విమర్శించినట్టుగా భావించవచ్చు. తాను ఒక ప్రాస్టిట్యూట్ అంటూ కూడా ఏకంగా డైరెక్ట్ ఒక అసభ్య పదమైన పదజాలం వాడేశారు. నిజంగా కూడా సిగ్గుచేటు. ఒక 70 ఏళ్ల వయసు సుమారు ఉన్నటువంటి ఒక తలపండిన రాజకీయ నాయకుడు ఈ విధంగా స్త్రీలను నిరాధారంగా ఆరోపణ చేయడం కానీ, స్త్రీకి వ్యక్తిత్వాన్ని కించపరిచేటట్టు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం, తాను ప్రత్యక్షంగా చూసినట్టుగా తాను లోకల్లో ఏదో సినిమా షూటింగ్లో అంటూ కూడా ప్రస్తావించడం నిజంగా కూడా సిగ్గుచేటు. వాస్తవానికైతే మాధవిలత సినిమా కాస్టింగ్ కౌచ్కు బలి కాకుండా దానివల్లనే సినిమా ఇండస్ట్రీకి దూరం ఉన్నాను, అందుకనే నాకు మొదటి నుంచి పెద్ద సినిమా అవకాశాలు రాలేదంటూ కూడా తరచూ చెప్పడం స్పష్టంగా మనం చూస్తున్నాం. మాధవిలత కెరీర్ ప్రారంభం నుంచి మనం అబ్జర్వ్ చేస్తే, ఒక జర్నలిస్ట్గా నేను కానీ మీరు కానీ ఒక వ్యూవర్స్గా మీరు అబ్జర్వ్ చేస్తే, మన కెరీర్లో చాలా సినిమాల్లో మంచి సినిమాలు చేసినప్పటికీ ఈ కాస్టింగ్ కౌచ్ వల్లనే ఇబ్బంది పడ్డాను, దానివల్లనే క్యారెక్టరైజేషన్ తగ్గిపోయింది, సినిమాల అవకాశాలు తగ్గిపోయాయంటే కూడా తరచూ ఆమె తన మనోగతాన్ని చాలా ప్రైవేట్ ఛానల్ ప్లాట్ఫామ్లలో వివరించినటువంటి మాధవిలత మీద ఇట్లాంటి ఆరోపణ చేయడం నిజంగా కూడా సిగ్గుచేటు. వృద్ధాప్యం వలన మతిస్థిమించింది అంటే కూడా కాదు, తను ఉన్నటువంటి ఆవేశం కానీ అనుభవం కానీ ఇట్లా మాట్లాడడం అయితే నిజంగా కూడా సిగ్గుచేటు. మరి ఈ చిలికి చిలికి గాలివారంగా మారి ఎటు దారి తీస్తుంది మాధవిలత? ఎందుకంటే అగ్రెసివ్ మాధవిలత అగ్రెసివ్ మెంటాలిటీ కూడా పోరాడుతుంది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఆ సంపన్న కులాలు, ఆ డామినేట్ కులాలు, ఆ డామినేట్ కంపౌండ్స్ అంటే మనకు తెలుసు, ఒక ప్రొడక్షన్ కంపెనీ, ఒక్కొక్క బ్యానరు, రెగ్యులర్ బ్యానర్స్ వాళ్ళే చేస్తుంటారు. వాళ్ళని కానీ ఈ కాస్టింగ్ కౌచ్ మీద పెద్ద హీరోలను, పెద్ద పెద్ద బడా బడా హీరోలను ప్రశ్నించినటువంటి మాధవిలత, దాంతోపాటు సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడైనా సరే కాస్టింగ్ కౌచ్ బలయ్యామని విక్టిమ్స్ బాధితులు బయటకు వచ్చినప్పుడు వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇచ్చినట్టు మాధవిలత మీద ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం నిజం కూడా జేసీ దివాకర్ రెడ్డికి వయసు తగ్గినటువంటి పనైతే కాదు. మరి వేచి చూద్దాం ఏం జరగబోతుంది.